రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంపై హత్య కేసు నమోదు చేయాలి. రాహుల్ గాంధీ మెప్పు కోసమే బీసీ జనాభాను తగ్గించారు. సూర్యాపేట నుంచి బీసీల ఉద్యమాన్ని మొదలు పెడతాం. రాజ్యాంగబద్ధంగా మా వాటాను మేము సాధించుకుంటాం. రాహుల్ గాంధీ మెప్పు కోసం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసి బీసీ జనాభాను తగ్గించి రాష్ట్రంలో 40 లక్షల మంది బీసీలను హత్య చేసిందని రాష్ట్ర ప్రభుత్వంపై హత్య కేసు నమోదు చేయాలని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పుట్టా కిషోర్ అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పద్మశాలి భవన్లో మున్నూరు కాపు సీనియర్ నాయకులతో పాటు బీసీ సంఘాల నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు సంఘం సీనియర్ నాయకులు నల్లగుంట్ల అయోధ్య, డాగల జనార్దన్, దంతాల రాంబాబు, సముద్రాల మనోహర్, గోనె సందీప్, కడియం శ్రీను, గోనె సతీష్, దంతాల వెంకటేశ్వర్లు, గోనె అశోక్, దంతాల కొండల్ తదితరులు ఉన్నారు.
ఉన్నాం. అదేవిధంగా కోర్టులను కూడా కోరుతా ఉన్నాం. ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద హత్యా కేసు నమోదు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత సమగ్ర కుటుంబ సర్వేలో మున్నూరు కాపులు దాదాపు 25 లక్షల మంది అని చెప్పేసి ప్రభుత్వ వెబ్సైట్లోనే పెట్టారు. మొన్నటిదాకా కూడా ktr గారు ప్రశ్నించేంత వరకు కూడా ఆ వెబ్సైట్ అలాగే ఉన్నాయి, వివరాలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఈరోజు మాత్రం మున్నూరు కాపులు కేవలం 13,60,000 మంది మాత్రమే చూపించడం చాలా అన్యాయం. ప్రభుత్వానికి కానీ మరి అడుగులకు మడుగులు నొక్కుతూ మరి భజన చేస్తూ మరి బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఏ ఒక్కరు కూడా ప్రశ్నించని పరిస్థితి ఉన్నది.